Hi guys, this is Shravani. Welcome to my channel Kashvi's World twenty twenty one. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాళ వీడియో వచ్చేసి తమ్నైల్ చూసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. మార్నింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ థర్టీ వరకు నా quick morning routine. Daily same ఇలానే ఉండదు. ఈ వీడియో వచ్చేసి మా పాప స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేసిన కొత్తలో షూట్ చేసిన వీడియో అండి. అంటే పాప స్కూల్కి వెళ్తుంటే తనకి క్యారేజ్ పెట్టాలి కదా. సో స్టార్టింగ్ కొన్ని డేస్ అయితే మార్నింగ్ తీసుకెళ్ళి లంచ్ టైంకి ఇంటికి తీసుకొచ్చేసే వాళ్ళము.
అలా ఫస్ట్
హాఫ్ డే స్కూల్ అయితే అలవాటు చేసాము. హాఫ్ డే వరకు బాగానే ఉంటుంది అనిపించాక నెక్స్ట్ లంచ్ బాక్స్ పెట్టి ఈవినింగ్ వరకు ఉంచుదామని ట్రై చేసాము. అలా ఫుల్ డే పంపించడం స్టార్ట్ చేశాక థర్డ్ డే అనుకుంటా ఈ వీడియో షూట్ చేయడం జరిగింది. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, సేమ్ ప్రతిరోజు ఇలానే ఉంటుందని కాదు అన్నాను కదా. ఎందుకంటే ఈ వీడియో నేను చేసినప్పుడు పుట్టింట్లో ఉన్నాను. సో పిన్ని వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని ఈ పనులన్నీ చేసుకున్నాను. యాక్చువల్గా ఇక్కడ ఉంటే మొత్తం మా నానమ్మ మా పిన్ని వర్క్స్ చేసుకుంటూ ఉంటారు. నేను జస్ట్ పాపను రెడీ చేస్తే సరిపోద్ది. సో వాళ్ళు బయటకు వెళ్ళారు. వాళ్ళు ఇంటికి రిటర్న్ వచ్చేసరికి అరౌండ్ నైన్ థర్టీ టెన్ అలా అవుద్దన్నారు. సో అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి అండ్ అలానే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ ఇలా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం మినపిండిని కూడా ఇడ్లీ రేకుల్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పాల మీద ఉన్న మీగడంతా తీసేస్తున్నాను. పాపకి పాలు కాయడం కోసం ఇలా కొన్ని పాలు అయితే తీసుకున్నాను. పాప స్కూల్కి వెళ్ళేటప్పుడు బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా పాలైతే తాగుద్దండి. అది కూడా బాగా చల్లారిపోయాక తాగుద్ది. సో అందుకనే ఫస్ట్ తనకి పాలైతే వేడి చేసేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్కసారి తను లేచిన వెంటనే పాలు తాగుద్ది. సో తను తాగే టైంకి పాలు అనేది చల్లగా ఉండాలి కదా. సో అందుకనే ఫస్ట్ పాలు వేడి చేసాక ఇడ్లీ కూడా పెట్టేశాను. అలాగనే పాలు తీసేసి ఇలా ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడానికి అయితే సిద్ధం చేస్తున్నాను. క్విక్గా చిక్కుడుకాయ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక దాంట్లో కొద్దిగా పట్టు మినపప్పు వేసుకున్నాను. సో that curry taste అనేది చాలా బాగుంటుంది. మా అత్తమ్మ అలానే వేస్తారు, సో నేను కూడా అలానే కంటిన్యూ అవుతాను. కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ యాడ్ చేసుకుని దాంట్లో కొద్దిగా కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గిపోయాక ఆల్రెడీ మనం వాష్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. చిక్కుడుకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాక ఒక టూ టు ఫోర్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. లోపు పక్క స్టవ్ మీద ఉన్న ఇడ్లీ కూడా చాలా బాగా ఉడికిపోయింది చూడండి. ఈ టైంలో చిక్కుడుకాయలు కూడా చాలా బాగా మగ్గిపోయాయి. చిక్కుడుకాయ బాగా మగ్గితే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఇలా చిక్కుడుకాయ అంతా బాగా మగ్గిపోయాక లాస్ట్లో టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. అలా టమాటాలు మగ్గుతున్న టైంలో ఇడ్లీ ప్రిపేర్ అయిపోయింది కదా. ఇడ్లీ పాత్రను కూడా స్టవ్ నుంచి దించేసాం. సో ఆ స్టవ్ ఖాళీ అయింది కదా.
నెక్స్ట్ లంచ్ కోసమని ఇలా రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. సో కుక్కర్ పెట్టేశాను. త్రీ విజిల్స్ వస్తే ఈజీగా ఆఫ్ చేసేయచ్చు కదా. ఇలా కర్రీని చిన్న స్టవ్ మీదకి మార్చేసి పెద్ద స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇక్కడ కర్రీలో వేసిన టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. లాస్ట్ ఇలా ములక్కడ, పసుపు, కారం కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసి మొత్తం అన్నీ బాగా కలిసేలా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుని బాగా ఉడకనిచ్చుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈలోపు మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇలా ఆల్మోస్ట్ కుకింగ్ సెక్షన్ అంతా కంప్లీట్ అయ్యాక నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఎందుకంటే పాపతో పాటు నేను కూడా ప్యారలల్గా రెడీ అవ్వాలి కదా, పాపని స్కూల్కి నేనే డ్రాప్ చేస్తాను కదా. సో అందుకోసమని పాప ఇంకా నిద్ర లేవలేదని ఫస్ట్ నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక లంచ్ బాక్స్ కూడా సర్దేస్తున్నాను. మా సిస్టర్ కూడా సేమ్ అదే స్కూల్లో చదువుతుంది. తనకి అండ్ అలానే మా పాపకి ఇద్దరికి క్యారేజెస్ అయితే పెట్టేశాను. కొంచెం చల్లారాక ఇలా బాక్స్ క్లోజ్ చేసి క్యారేజెస్ అయితే రెడీ చేస్తున్నాను. ఇలా లంచ్ బ్యాగ్ సర్దుతుంటే చాలా బాగా అనిపించింది. చిన్నప్పుడు మమ్మీ లంచ్ ప్రిపేర్ చేసి మన కోసం క్యారేజీ కట్టిస్తే స్కూల్కి వెళ్ళే టైం నుంచి ఇప్పుడు నేనే స్వయంగా లంచ్ ప్రిపేర్ చేసి మా పాపకి క్యారేజీ పెట్టి స్కూల్కి పంపే టైం వచ్చేసింది. చూస్తుంటే రోజులు ఎంత త్వరగా గడిచిపోయా, అప్పుడే అంత పెద్దోళ్ళం అయిపోయామా అనిపిస్తుంది. మనం ఎదుగుతున్నామన్న విషయం మన పిల్లలు ఎదుగుతుంటేనే తెలుస్తుంది అంటారు కదా, సేమ్ నాకు కూడా అదే ఫీలింగ్ అనిపించింది. సో ఇలా మా పాపకి అండ్ అలానే మా సిస్టర్కి ఇద్దరికి క్యారేజ్ అయితే పెట్టేశాను. వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇది పాప స్కూల్కి స్టార్ట్ చేశాక కొత్తలో తీసిన వీడియో అని. అప్పటికి ఇంకా పాపకి స్కూల్ బ్యాగ్ అండ్ అలానే క్యారేజ్ బ్యాగ్ తీసుకోలేదు. సో అందుకనే ఇలా ఇంట్లో ఉన్నలోనే క్యారేజ్ అయితే అరేంజ్ చేస్తాను.
బ్యాగ్.
నెక్స్ట్ ఇలా పాపని నిద్ర లేపుదామని ఇలా పాపకి పాలు తీసుకుని పాపనైతే నిద్ర లేపేశాను.
కాశ్వి లేగు.
ఇలా పాప కొంచెం ఎక్కువ టైం పడుకోవడం నాకు ప్లస్ పాయింట్. ఈ లోపలనే నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని నేను కూడా రెడీ అయితే అయిపోతాను. సో ఇలా పాప నిద్ర లేచాక పాపను కూడా రెడీ చేసి బ్యాగ్ కూడా సర్దేశాను. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయించేస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఈజీగా ఉంటుంది కదా. చూసారు కదా, మార్నింగ్ తను చాలా లేట్గా లేస్తుంది. ఇంక ఈ వర్క్స్ అన్నీ కూడా మార్నింగే చేయించాలంటే ఇంకా లేట్ అయిపోద్దని ముందు రోజు నైటే చేయించేస్తాను. అంతేనండి ఇవాళ video. Hope you guys like this video. Please do like, share and subscribe to my channel Kashvi's World twenty twenty-one.